సంచలనం సృష్టించిన హైదరాబాద్ సరూర్ నగర్ అలకనంద ఆసుపత్రి కిడ్నీ రాకెట్ కేసులో విస్తుగొలిపే విషయాలు వెలుగులోకి వచ్చాయి. గుట్టు చప్పుడు కాకుండా పేదలే లక్ష్యంగా ఇప్పటి వరకు 20కి పైగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు చేసినట్టు పోలీసులు గుర్తించారు. ఈ కేసులో 9 మందిని అరెస్ట్ చేసిన పోలీసులు మరికొందరు నిందితుల కోసం గాలిస్తున్నారు. ఈ మొత్తం వ్యవహారంలో సూత్రధారులుగా ఉన్న సుమంత్, అవినాష్ ఇప్పటి వరకు వివిధ ఆసుపత్రుల్లో కలిపి 90కి పైగా కిడ్నీ శస్త్రచికిత్సలు చేసి సొమ్ము చేసుకున్నట్టు సమాచారం. త్వరలోనే మరో 2 ఆసుపత్రుల్లో పోలీసులు తనిఖీలు నిర్వహించి సీజ్ చేయనున్నట్టు తెలుస్తోంది.
పేద ప్రజల ఆర్థిక అవసరాలను లక్ష్యంగా చేసుకుని కొందరు కేటుగాళ్లు సొమ్ము చేసుకుంటున్నారు. అమాయకుల కిడ్నీలు అమ్మి వారి ప్రాణాలతో చెలగాటమాడుతున్నారు. వైద్యం పేరుతో ఆస్పత్రులు నెలకొల్పి అక్రమ దందాలకు పాల్పడుతూ వైద్య వృత్తికే మచ్చ తెస్తున్నారు. అలకనంద ఆస్పత్రి కిడ్నీ రాకెట్ కేసు దర్యాప్తులో విస్మయకర విషయాలు వెలుగులోకొచ్చాయి. అలకనందతో పాటు మరికొన్ని ఆస్పత్రుల్లో కలిపి మొత్తం 90కి పైగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు జరిగినట్లు తెలుస్తోంది. కిడ్నీ దాతలకు 4 నుంచి 5 లక్షల రూపాయలు ఇస్తూ గ్రహీతల వద్ద 50 నుంచి 60 లక్షల వరకు వసూలు చేస్తూ నిందితులు సొమ్ము చేసుకుంటున్నారు. అలకనంద కిడ్నీ రాకెట్ కేసులో పోలీసులు అవినాష్, సుమంత్, ప్రదీప్, సూరజ్ మిశ్రా, గోపి, రవి, రవీందర్, హరీష్, సాయిల్ను అరెస్ట్ చేశారు. ఇప్పటికే ఆసుపత్రి చైర్మన్ సుమంత్, రిసెప్షనిస్ట్ గోపీలను న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచి రిమాండ్కు తరలించారు. ఈ కేసులో జనరల్ సర్జన్ అవినాష్, ఆసుపత్రి చైర్మన్ సుమంత్ సూత్రధారులుగా ఉన్నారు. వైద్యులు పేషెంట్లను తీసుకురావడంలో ప్రధాన పాత్ర పోషించిన పవన్ పరారీలో ఉన్నాడని పోలీసులు వెల్లడించారు. 2022లో అవినాష్ అనే సర్జన్ జనని, అరుణ అనే రెండు ఆసుపత్రులు నడిపించాడు. జనని ఆసుపత్రిని ఇతరులకు విక్రయిద్దామనుకుంటోన్న క్రమంలో డాక్టర్ అవినాష్ కు లక్ష్మణ్ అనే వ్యక్తి పరిచయమై కిడ్నీ మార్పిడి సర్జరీలు చేస్తూ డబ్బు సంపాదించొచ్చని ఉచిత సలహా ఇచ్చాడు. దీంతో ఈ దందాలోకి దిగిన అవినాష్ అరుణ ఆసుపత్రిలో 4, జనని ఆసుపత్రిలో 40కి పైగా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు చేసినట్లు తెలుస్తోంది. అనంతరం సుమంత్తో కలిసి అలకనంద ఆసుపత్రిలో ఈ అక్రమ దందాను కొనసాగించారు. ఆసుపత్రి ఏర్పాటు చేశాక 6 నెలల్లో దాదాపు 20కి పైగా కిడ్నీ మార్పిడి ఆపరేషన్లు చేసినట్లు పోలీసులు గుర్తించారు. విశ్వసనీయ సమాచారంతో ఎల్బీ నగర్ ఏసీపీ కృష్ణయ్య నేతృత్వంలో అలకనంద ఆసుపత్రిపై సోదాలు చేసిన పోలీసులు తమిళనాడుకు చెందిన ఇద్దరు దాతలు నస్రీన్, ఫిర్దోస్, బెంగళూరుకు చెందిన ఇద్దరు గ్రహీతలు రాజశేఖర్, భట్ ప్రభులను గుర్తించారు. ఆ నలుగురిని వెంటనే గాంధీ ఆసుపత్రికి తరలించి ఆసుపత్రిని సీజ్ చేశారు. కిడ్నీ దాతల్లో 22 ఏళ్ల యువతి కూడా ఉండటం గమనార్హం. డిప్యూటీ డిఎంహెచ్ఓ గీతా ఇచ్చిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసి 9 మందిని అరెస్టు చేసిన సరూర్ నగర్ పోలీసులు పరారీలో ఉన్న మరికొందరి కోసం గాలిస్తున్నారు. నిందితుల నుంచి 5 లక్షల రూపాయల నగదు, ఓ కారు, 10 ఫోన్లు, ఆపరేషన్కు ఉపయోగించే సర్జికల్ మెటీరియల్ను స్వాధీనం చేసుకున్నట్లు పోలీసులు తెలిపారు.
సుమంత్ అనే అతను ఈ హాస్పిటల్ ను ఇక్కడ రన్ చేస్తున్నారు మేనేజింగ్ డైరెక్టర్ గా. ఇంట్లో డాక్టర్ అవినాష్ అనే అతను సర్జరీ ఇవి కండక్ట్ చేయడంలో మెయిన్ కీ రోల్ ప్లే చేస్తున్నాడు. అంటే బయట నుంచి ఇంక ఇద్దరు డాక్టర్స్ ను తీసుకొని వచ్చి వేరే వాళ్ళతో కూడా ఈ సర్జరీస్ చేయిస్తున్నారు. ఇతను అల్కానంద్ హాస్పిటల్లో రాకముందు హైదరాబాద్ లో 2 హాస్పిటల్స్ ను రన్ చేశారు. అవినాష్ అతను చైనాలో ఆయన బేసిక్ మెడిసిన్ చేశారు. అలానే డాక్టర్ సుమంత్ ఈయన వెస్ట్ వైల్ యుఎస్ఎస్ఆర్ లో ఉన్నటువంటి ఒక కంట్రీలో మెడికల్ కోర్స్ పర్సూ చేసినట్టుగా మనకి ఇన్ఫర్మేషన్ ఉంది. సో అక్కడ నుంచి వచ్చిన తర్వాత ట్రాన్స్ప్లాంటేషన్ యాక్టివిటీలో ఇన్వాల్వ్ అయ్యి ఆపరేషన్ చేస్తున్నట్టు తెలుస్తుంది. అబౌట్ 20 సర్జరీస్ ఇక్కడ చేసినట్టుగా మనకు ఇన్ఫర్మేషన్ ఉంది. దీంట్లో బిఎన్ఎస్ఎస్ లో తో పాటు Transplantation of Human Organs and Tissues Act ప్రకారం కూడా వీళ్ళ మీద మనం ప్రాసిక్యూట్ చేస్తున్నాం. ఈ మొత్తం 9 మంది నేరస్తులు ఇప్పటివరకు మనం అరెస్ట్ చేయడం జరిగింది.
తమిళనాడుకు చెందిన సర్జన్ రాజశేఖర్, జమ్మూ కాశ్మీర్కు చెందిన సర్జన్ సోహిబ్ పరారీలో ఉన్నారు. వైజాగ్కు చెందిన ఆర్గనైజర్లు పవన్, పూర్ణ, లక్ష్మణ్, మధ్యవర్తులు కర్ణాటకకు చెందిన పొన్నుస్వామి, ప్రదీప్, సూరజ్ మిశ్రా, తమిళనాడుకు చెందిన శంకర్ కోసం గాలిస్తున్నారు. ఈ కేసులో మరింత మంది నిందితులు, కిడ్నీ దాతలు, గ్రహీతల్ని గుర్తించాల్సి ఉందని తెలిపారు. అరెస్టు చేసిన వారందరినీ మరోసారి విచారించేందుకు త్వరలోనే పోలీసులు కస్టడీకి కోరనున్నారు. గుట్టుచప్పుడు కాకుండా కిడ్నీ మార్పిడి శస్త్రచికిత్సలు చేస్తున్న మరో 2 ఆసుపత్రులను పోలీసులు గుర్తించినట్లు తెలుస్తోంది. త్వరలోనే వాటిపైన దాడులు చేసి సీజ్ చేయనున్నట్లు విశ్వసనీయ సమాచారం.